పెళ్ళైన తర్వాత ఇంకొక ఎకరా ఇస్తామని ఉంటాడు వాళ్ళ నాయన, ఆయన చనిపోయినాడు. ఇదే అన్న తమ్ముడు ప్రేమగా చూసుకొని ఆ ఎకరం ఇవ్వడానికి కుదరదు, నిన్ను ఒక ఇంట్లో ఇచ్చాను పో. మావాడు మా అన్న అంటే నాకు ప్రాణం అయినాడు, ఇప్పుడు ఏమైనాడు? దెయ్యం అయి కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్క ప్రాక్టీస్ మనకు ఒక్కొక్క బుద్ధిని నేర్పిస్తా పోతుంది, అవునా లేదా? మొదట ఏమనుకున్నాం, మన ఇల్లే గొప్పది, మా వాళ్ళు నా అన్నదమ్ముళ్ళు చాలా గొప్ప వాళ్ళు, మా అమ్మ మన బల నా వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకున్నాం. అలా చూడగా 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 అంతా దొంగలమయం, ఈ జగమంతా దొంగమయం. అందరూ దొంగలేనా? అని ఇది కాదయ్యా, ఏదో ఒక అతీతమైన శక్తి ఒకటి ఉన్నది. పాయింట్కి వస్తాం. అది ఆ అనుభవానికి రావడానికి నీ మనసు పరిపరిస్థితులలో వెళ్ళి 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 చివరకు ఒక అనంతమైన శక్తి, ఒక అతీతమైన శక్తి తప్ప నాదేమీ లేదు అనే స్పృహ నీకు కలుగుతుంది. దాని పేరే జ్ఞానం, బుద్ధి. ఇది నిరంతర అభ్యాసం వలనే మనకు తెలుస్తుంది. తానుగా ఆ శక్తి అందుకోలేడు. అందుచేత ఒక దశలో బుద్ధి వ్యాపారం ఆగిపోతుంది. చివరికి తన స్వప్రయత్నం చేత చేరవ చేరవచ్చు అన్నటువంటిది కూడా ఆగిపోతుంది ఒక దగ్గర. ఆ స్థితి అందే వరకు నీ ప్రయత్నం వస్తుంది. అతని నువ్వు మొట్టమొదటి ప్రయత్నం చేయకుండా ఉండకూడదు. బాగా వినండి. అంతా నా వాళ్ళు అనుకున్న వాళ్ళము అంతా నా వాళ్ళు కాదు, పరమాత్ముడే నా వాడు అని తెలుసుకునే అంతవరకు నీ ప్రయత్నం అవసరం. ఆ ప్రయత్నము కూడా ఒకానొక దశలో ఆగి, నా ప్రయత్నం కూడా ఏమి లేదు పరమాత్మ, అంతా నీవే, అంతా నేనే అనుకున్న వాడిని, బలం ఉన్న రోజులు కలిమున్న రోజులు అంతా నేనే అంతా నేనే అనుకుంటాం. అవన్నీ ఏమి పని చెయ్యవు, అవన్నీ వ్యర్థమైన తెలిసిన నాడు అంతా నీవే. అది శరణాగతి. ఆ స్థాయికి వస్తాం మనం. అందుకని మనుషులకే ఉంది ఇది, ఇతర పశుపక్షాదులకు లేవు. అవి సుఖం కలగతనే గమనుండిపోతుంది. ఒక పులికి ఆహారం దొరుకుతనే తిని గమనుండిపోతుంది, ఇంకేం చేయదు. మనిషి అలా కాదు, ఆహారం దొరికితే ఇంకా మంచి ఆహారం కావాలని ఇలా ఎదిగి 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 లౌకికమైనటువంటి సుఖశాంతులతోనే ఆగిపోకుండా పరమమైనటువంటిది ఇంకా ఏందో ఉంది, శాశ్వతమైనది ఒకటి ఉంది అని తన స్వప్రయత్నము చేతనే మొదలిడి చివరికి ఒకానొక దశలో బుద్ధి పరిపక్వత సాధించి జ్ఞాన దశకు వెళ్ళి నా శక్తి కూడా పనిచేయదయా, ఒక అతీతమైన శక్తి ఏదో నన్ను నడుపుతున్నదన్నటువంటి జ్ఞానం కలిగి మన ప్రయత్నము కూడా ఆగి చొమ్మ ఇర్రు గమ్మను ఆ స్థాయి వరకు మన జీవితం సాగుతుందయా అని. కానీ సర్వశక్తి ఒంటరిగా మిగిలి ఉంటుంది. అదే ఆత్మసిద్ధి, అదే ఆత్మానుభవం, అదే పరమం, అదే గమ్యం. రమణ భగవాను చాలా నీట్గా చెప్పారు.